హాయ్ అండి, Random telugu lifestyle vlogs. ఈరోజు వీడియోలో పుట్నాల పప్పుతో జంతికలను అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. నా దగ్గర అయితే జంతికల మిషన్ అయితే లేదు. ఇలా ప్లాస్టిక్ దాంతో అయితే నేను జంతికలను అయితే వేసి చూపిస్తాను. దీంతో జంతికలను వేయడానికి చాలా ఈజీగా ఉంది. పిండి కూడా తక్కువగా పడుతుంది కాబట్టి ఆయిల్లో వేసుకునేటప్పుడు చాలా త్వరగా అయిపోతుంది, చేతులకు వేడి తగలకుండా. ఈ ప్లాస్టిక్ది అయితే నార్మల్ మనం జంతికలు వేసుకునే మిషన్ ఎలా ఉంటుందో అలానే ఉంది, చాలా ఈజీగా కూడా ఉంది. ఇలా పైన ఇచ్చిన దాంతో అయితే వేయడానికైతే వీలు కుదరట్లేదు. అది తీసివేసి జంతికల పిండి పెట్టుకుని నార్మల్గా ఒత్తుకోవడమే ఈజీగా ఉంది. ఇలా అయితే అస్సలు కుదరట్లేదు. దీన్ని తీసివేసి నార్మల్గా పిండిని అయితే పెట్టి ఈజీగా అయితే ఆయిల్ అయితే వేసుకోవచ్చు. నార్మల్ జంతికల మిషన్కి ఎన్ని రకాల ప్లేట్స్ అయితే ఇస్తారో వీటికి కూడా సేమ్ అలానే వచ్చినాయి. కానీ ఇది ప్లాస్టిక్ది, సైజు కూడా చిన్నగా ఉంది, ఆయిల్లో వేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంది. తర్వాత జంతికలను ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లో నేను ఒక కప్పు పుట్నాల పప్పునైతే తీసుకున్నాను. అందులోనే కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర, వామునైతే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత నా దగ్గర అయితే బియ్యం పిండి లేదు, అందుకోసం రెండు గంటల ముందు బియ్యంని అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకుంటే రెండు కప్పుల బియ్యంని అయితే నానబెట్టుకున్నాను. వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. వీటిని అయితే జల్లించుకోలేదు, బాగా వీలైనంత మెత్తని పౌడర్లు అయితే చేసుకున్నాను. ఒకవేళ మీకు అలా బరకగా ఉండడం నచ్చకపోతే గ్రైండ్ చేసుకుని దాన్ని జల్లెడ పట్టుకుని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాగా మెత్తగా చేసుకుని అందులోనే యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అని. ఇలా మొత్తం యాడ్ చేసుకుని ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే జంతికలు క్రిస్పీగా రావడానికి కొద్దిగా నెయ్యినైతే వేసుకుని నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. తడి బియ్యంని మెత్తగా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ బియ్యం పిండి తడిగా ఉంటుంది కనుక వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ కనుక యాడ్ చేసుకుంటే పిండి బాగా లూజ్గా అయిపోతుంది, జంతికలు చేసుకోవడానికి సరిగ్గా రావు. ఒకవేళ మీ దగ్గర నార్మల్ బియ్యం పిండి ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత జంతికలను అయితే వేసుకోవాలి. కొంచెం సేపు నానితే పిండి బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి పది నిమిషాల తర్వాత జంతికలను అయితే చేసుకుంటున్నాను. మీకు జంతికలు ఏ షేప్లో కావాలి అంటే ఆ ప్లేట్ని వేసుకుని ఒకసారి దాని మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకుని పిండిని అయితే పెట్టుకుని జంతికల్లా వేసుకోవాలి.
ఇలా నేనైతే స్టార్ ఆకారంలో ఉన్న ప్లేట్ని అయితే తీసుకున్నాను. మొత్తం ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత పిండిని అయితే పెట్టుకోవాలి. జంతికలను దీంట్లో చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంది. ఒకవేళ పెద్దదానితో కనుక చేస్తే ఆయిల్లో తిప్పడానికి ఎక్కువ టైం పడుతుంది. ఆ వేడికి చేతులు కూడా తిప్పడానికి వీలు కుదరదు, కాలుతూ ఉంటాయి. కాబట్టి ఇలా చిన్నదానితో ఈజీగా అయిపోతున్నాయి. ఇలా ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఇందులో పెట్టుకుని పైన అయితే ఒత్తుకోవడానికి దాన్ని అయితే పెట్టుకుని జంతికలను అయితే వేసుకోవాలి. తర్వాత జంతికలను వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత ఇలా కొంచెం వేసి చెక్ చేసుకుని చక్రాన్ని అయితే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్ అయితే ఇలా నురగలా పైకి తేలుతూ ఉంటుంది. చక్రం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి పైన ఉన్న ఆయిల్ మొత్తం తగ్గిపోయి ఇలా నురగ ఏమీ లేనప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుని అప్పుడు కూడా కొంచెం నురగ మొత్తం తగ్గిన తర్వాత జంతికలను తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అలా కనుక వేగకుండా ముందుగానే తీసివేస్తే జంతికలు మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా కూడా రావు. ఇలా నిదానంగా మొత్తం అన్నిటినీ అయితే ఫ్రై చేసుకోవాలి. కారం కారంగా క్రిస్పీగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు పండుగలకి ఇలా సింపుల్గా అయితే పుట్నాల పప్పుతో జంతికలను ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.